నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. నేను 6వ తరగతి చదువుకునేటప్పుడు మాకు క్లాస్లో ఒక డిబేటింగ్ జరిగింది. ఆ డిబేట్లో కత్తి గొప్పదా కలం గొప్పదా అని ఒక అంశం ఇచ్చారు. అప్పట్లో నేను కలం గొప్పదని చెప్పేవాడిని. ఎందుకంటే నాకు కొంచెం కోట్లాటలు అంటే భయం, అందుకే నాకు ఆ దృష్టితోటి కలం గొప్పదని చెప్పాను. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే అదే నిజం అనిపిస్తుంది. వాల్మీకి మహర్షి అనే ఒక రచయిత రామాయణం అనే ఒక పుస్తకం రాసిండు. దాంట్లో రాముడు అనేటువంటి ఒక పాత్ర, ఆ రాముడి పాత్ర అంతకు ముందు ఉన్నది అని చెప్పి విశ్లేషిస్తూ రాసిండు. అది ఆ పాత్ర ఈరోజు కోటాను కోట్లకు ఆరాధ్య దైవంగా కొలవబడుతుంది. అంటే అంతకుముందు జరిగినటువంటి కథ కావచ్చు, అది ఏదైనా కావచ్చు, దాన్ని కోటాను కోట్ల మంది ప్రజలకు తీసుకురావడం అనేది, ప్రజలకు తెలియజేయడం అనేది ఒక కలంతోటే సాధ్యమైందనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన అనేది రాయకపోతే ఈరోజు ఇంతమందికి, ఇన్ని కోట్ల మందికి ఆ శ్రీరామచంద్రుని గురించి తెలిసే అవకాశమే లేదు కోటాను కోట్ల జనాలకు. అంటే కలము ఎంత ప్రభావవంతమైనదో చూడండి. కాదు, ఈరోజు మనకు శ్రీరామచంద్రుడి యొక్క గొప్పతనం అంతా మన భారతదేశానికి అందరికీ తెలిసింది. మహాభారతం రాసినటువంటి వేదవ్యాస మహర్షి ఒక కృష్ణుని పాత్రను బయటికి తీసుకొచ్చి మొత్తం యావత్ భారతావనికి తెలియజేసిండు. అతను రాసినటువంటి భగవద్గీత ఈరోజు ప్రతి ఇంట ఒక మహాగ్రంథంగా వర్ధిల్లుతుంది. అంటే ఒక రచయిత తన శక్తినంతా కూడా తీసుకొని ఒక భగవంతుని తీసుకొచ్చి మన ముందుంచితే, శ్రీరామచంద్రుడిని శ్రీకృష్ణుని మన ముందుంచితే, కత్తిబట్టి యుద్ధాలు చేసినటువంటి రావణాసురుడు ఒక రాక్షసుడిగా మిగిలిపోతే, నూరుగురు తమ్ముళ్ళ నేసుకపోయి కురుక్షేత్ర యుద్ధానికి కారకుడైనటువంటి దుర్యోధనుడు ఈరోజు ఒక దుర్మార్గపు రారాజుగా మిగిలిపోయిండు. ఎందుకంటే అతని యుద్ధం వల్ల, అతను చేసినటువంటి యుద్ధం వల్ల లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. జర్మన్ నియంత అడాల్ఫ్ హిట్లర్ వల్ల ప్రపంచము రెండో ప్రపంచ యుద్ధాన్ని ఫేస్ చేసింది. ఎన్ని కోట్ల మంది ప్రాణాలు వదిలారు, ఎంతోమంది వికలాంగులు అవ్వడం, ఎన్నో విధాలుగా భూమి మీద చాలామంది అతని చేత హింసించబడ్డారు. చివరికి ఏం ముట్ట కట్టుకపోయిండు, ఓడిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కలం పట్టిండు, మన రాజ్యాంగాన్ని రాసిండు. ఈరోజు కోట్లాది మంది ప్రజల హృదయాల్లో నిలిచిపోయిండు. ఎంతోమంది బీద వాళ్ళు ఈరోజు మన రాజ్యాంగ స్ఫూర్తి వల్ల చాలా లబ్ధి పొందుతున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ రచన వల్లనే ఇది సాధ్యమైందనేది నా అభిప్రాయం. అందువల్లనే కలం ఎంత గొప్పదో చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.